హలో అండి, welcome to our channel. ఈరోజు అయితే మేము కొత్త ఫ్రిడ్జ్ ఓపెన్ చేసామండి. ఇది కొత్త ఫ్రిడ్జ్ వచ్చేసి ఇది నిన్నే వచ్చింది, ఈరోజు ఓపెన్ చేసాము. జస్ట్ అలా బొట్టు పెట్టి ఓపెన్ చేసాం. ఫ్రిడ్జ్ అయితే ఇదండి. పాత ఫ్రిడ్జ్ అయితే మాది ఖరాబ్ అయిందండి, అందుకే ఇది మేము ఆన్లైన్లో బుక్ చేసాము. అసలు విషయం ఏంటంటే ఆఫ్లైన్ కంటే ఆన్లైన్లోనే తక్కువ వస్తుంది. అదే విషయం చెప్దామని వీడియో చేశాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, నాకు కూడా తెలియదు. ఇది ఇప్పుడు బుక్ చేసిన తర్వాత మాత్రమే తెలిసింది. నాలాగా ఉన్న వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్తున్నా. ఆఫ్లైన్ కంటే ఆన్లైన్లో టూ థౌజండ్ పైనే తక్కువ పడిందండి. ఇంకా హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు ఉంటే ఇంకా టూ థౌజండ్ తక్కువ పడేదంట. సో మాకు లేదు కాబట్టి పడింది. జస్ట్ ఆర్డర్ చేసిన టూ మ టూ డేస్కే వచ్చిందండి. ఫ్రిడ్జ్ అయితే బాగుంది, డ్యామేజ్ కూడా ఏం రాలేదు. ఇంకో విషయం ఏంటంటే ఫస్ట్ ఫ్రిడ్జ్ రాగానే నేను ఈ థర్మాకోల్ అంతా తీసిన తర్వాత ముట్టుకుంటే ఇలా కొంచెం ఇలా ఇలా కరెంట్ షాక్ వచ్చినట్టు అయిందండి. అలానే అవుతుందంట, ఎందుకంటే అది ట్రావెలింగ్లో వచ్చింది కదా, చుట్టూ అంతా థర్మాకోల్ ఉంది కాబట్టి అలానే అవుతుందంట, చిన్నగా అలా అవుతుందంట. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఏం లేదు, పోయింది. ఫ్రిడ్జ్ వచ్చాక త్రీ ఫోర్ అవర్స్ దాకా కూడా ఆన్ చేయొద్దంట అండి. ఫైవ్ అవర్స్ ఆ తర్వాతనే ఆన్ చేసుకోవాలంట ఫ్రిడ్జ్, ఎందుకంటే ట్రావెలింగ్లో వస్తుంది కదా, మొత్తం థర్మాకోల్ పెట్టేసి వస్తుంది కదా. ఆ విషయం కూడా నాకు ఫస్ట్ టైం తెలిసింది. అది కూడా ఎవరికైనా తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అని చెప్తున్నాను. సో ఇదే అండి కొత్త ఫ్రిడ్జ్, ఎలా ఉందో చెప్పండి. ఓపెన్ చేసి చూపించాను కదా, ఇదండి. జస్ట్ ఈరోజే ఓపెన్ చేసిన. శాంసంగ్ కంపెనీ, ఇది ఫోర్ స్టార్. మేము అడిగింది ఇక్కడ మా ఇంటి దగ్గర షాపులో ఓన్లీ త్రీ స్టార్ మాత్రమే ఎయిటీన్ థౌజండ్ ఎబో చెప్పాడు, సేమ్ కంపెనీ. ఇది ఫోర్ స్టార్ సిక్స్టీన్ ఫైవ్కి వచ్చింది. బజాజ్ కార్డు మీద చేసాము. త్రీ మంత్స్ త్రీ మంత్స్ పెట్టి చేసాము. సో ఇదైతే పాత ఫ్రిడ్జ్ అండి, ఇదే ఖరాబ్ అయిందని కొత్త ఫ్రిడ్జ్ ఆర్డర్ చేసాము. ఇంకో విషయం ఏంటంటే అండి, ఫ్రిడ్జ్ వచ్చిన తర్వాత మనం టోటల్ చెక్ చేసుకున్న తర్వాతనే ఓటీ ఓటీపీ చెప్పాలండి. వన్స్ ఒకసారి ఓటీపీ చెప్పిన తర్వాత డ్యామేజెస్ ఏమైనా ఉన్నా కూడా ఓన్లీ రీప్లేస్మెంట్ రీప్లేస్మెంట్ మాత్రమే ఉంటుందంట. మెయిన్ అన్నీ చూసుకున్న తర్వాతనే ఓటీపీ చెప్పాలంట. సో ఇదే అండి.
Thank you for watching my video.